నమస్తే, లచ్చరంబోల ఛానల్ నుంచి నేను మీ ఆకు ఆనందరావు మాట్లాడుతున్నాను. ఈరోజు మన మధ్యకి Interview కోసం తెలుగుదేశం పార్టీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి గారు అయినటువంటి కోస్తా రాజా గారు మన మధ్యకి వచ్చి ఉన్నారు. వారిని అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి కోస్తా రాజా గారు.
నమస్తేనే, నమస్తేనే, బాగున్నారన్నా? నమస్తేనా?
ఎలా ఉన్నారు సార్ మీరు?
అన్నా సూపర్ అన్న, నేను సూపర్ అన్న, సూపర్ అన్న. అన్న చెప్పండి.
ప్రయాణం బాగా జరిగిందా సార్?
బాగుంది అన్న. జపాన్ లో బస్ ఎక్కానన్నా, గుంటూరు బస్ స్టాండ్ ఇప్పుడే వచ్చానన్న. చెప్పండి అన్న.
ఏం లేదు సార్, వైసీపీ వాళ్ళు మీ నాయకుడిని పద్దాక ఎందుకని సార్ ఈ మామక వెన్నుపోటు మామక వెన్నుపోటు అని ఎందుకు సార్ పద్దాక అట్లా మాట్లాడుతున్నారు?
అన్న అన్న అది కాదన్నా, మా నాయకుడు పొడిచింది వాళ్ళ మామకి ఎన్నుపోటు, ఇలా మామకి ఏమైనా పొడిచామా ఎన్నుపోటు ఏమన్నా? వీళ్ళకెందుకు నొప్పి? మా మామ మా ఇష్టం, వెన్నుపోటు పొడుస్తాం, ఏ పోటును పొడుస్తాం, మా ఇష్టం అది. ఎందుకన్నా వాళ్ళకి వచ్చిన నొప్పి? తప్పు కదా.
అదే సార్, ఇప్పుడు ఆ వెన్నుపోటు వల్లే ఎన్టీఆర్ గారు చచ్చిపోయారని కూడా ఆరోపణ చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఏం లేదన్నా, మా నాయకుడు ఎండుపోటు వేసాడు, గుండెపోటు వచ్చి పోయాడు పాపం, పోయాడు పాపం.
అదే మరి ఇప్పుడు జగన్ గారు వాళ్ళ చెల్లిని వాళ్ళ తల్లిని దూరం చేశారని మీ వాళ్ళు అంటున్నారు.
ఓకే,
మరి మీ నాయకుడు కూడా హరికృష్ణని పురంధేశ్వరి గారిని కూడా దూరం చేశారు కదా అని వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు ఇప్పుడు. దానిపై మీ స్పందన ఏంటి సార్?
అది కాదన్నా, మాకు అవసరం అవసరం దగ్గర పెట్టుకుంటాం, అవసరం లేనప్పుడు పక్కన పడేస్తాము. అసలు పొద్దుగూకులు ఏందన్నా నాకు అర్థం కాదు. మా నాయకుడికి ఏది అవసరమో వాళ్ళ దగ్గర పెట్టినాడు, అవసరం లేకపోతే పక్కన నెట్టేస్తాం, అంతే.
అది ఒకటను ప్రతిసారి ఇప్పుడు మీరు అందరూ కోడికత్తి జగన్ కోడికత్తి జగన్ అని అంటున్నారు కదా.
అవును నిజమేగా, పొడిపించుకున్నాడు కదా జగన్.
ఎందుకని సార్ కోడికత్తి జగన్ అంటే ఏంటి అసలు? అసలు ఆ కథ ఏంటి సార్?
సానుభూతి కోసం గెలవాలని, సానుభూతి కోసం మన ఎయిర్పోర్ట్ లో పొడిపించుకున్నాడు.
మళ్ళీ వాళ్ళు ఇంకొక ఆరోపణ చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారికి అప్పుడు అలిపిరిలో ఆ బాంబు సంఘటన జరిగింది కదా, అది కూడా ఆయన అందుకోసం సానుభూతి కోసం చేసుకున్నాడని అంటున్నారు సార్.
ఏం ఆరోపణ చేశారు? తప్పు, తప్పది, చాలా తప్పది. చంద్రబాబు నాయుడు గారు మంచి పరిపాలన అందించాడు, ప్రజలకు న్యాయం చేశాడని చెప్పేసి నెక్స్ట్ రేట్ బాంబు పెట్టారండి, బాంబు పెట్టారు. దానికోసం మళ్ళీ చంద్రబాబు నాయుడు తప్పు. చంద్రబాబు నాయుడు నిజాయితీ నాయకుడు, నిప్పు లాంటి మనిషి అండి, అలా మాడబాకండి మీరు, తప్పది, మేము ఒప్పుకోము
సార్. 2014లో నిరుద్యోగ భృతి, బాబు వస్తే జాబ్ గ్యారంటీ అన్నారు కదా, మళ్ళీ 2024లో కూడా అయ్యే హామీలు ఇచ్చారు కదా సార్.
ఓకే,
మరి దీనిపై మీ స్పందన ఏంటంటారు?
ఏమండి, మా బాబు గారికి ప్రజలు ఎలా మోసం చేయాలో ఎలా తొక్కాలో తెలుసు. మోసం చేయటం మాకు అలవాటు, మోసపోవటం ప్రజలకు అలవాటు. తప్పే ఉంది, మేము చెప్పాము, విన్నారు, గెలిచాము. మళ్ళా చెప్పాము, మళ్ళీ గెలిచాము, ఇంకా చెబుతూనే ఉంటాము. ప్రజలు అమాయకులు విన్నంత వరకు మేము గెలుస్తూనే ఉంటామండి, అంతే.
మరి ఇంకొకటి సార్, ఇప్పుడు జగన్ గారిని సొంత బాబాయిని చంపాడని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు.
చెప్పండి. ఓకే,
గొడ్డలి బాబాయ్ గొడ్డలి బాబాయ్ అని చెప్పేసి. ఇప్పుడు మీరున్నారు కదా సార్, మిమ్మల్ని కూడా మరి మీ తమ్ముడు గారు, మీ నాయకుడు తమ్ముడు గారు చనిపోయారు కదా మొన్న, వాళ్ళు వైసీపీ వాళ్ళు ఆ మరణం గురించి కూడా వాళ్ళు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరి దానిపై మీ స్పందన ఏంటి సార్?
ఇప్పుడు మా తమ్ముడు మా ఇష్టం అయ్యా, మా నాయకుడు తమ్ముడు ఆయన ఇష్టం, ఏమైనా చేసుకుంటాడు, చంపుతాడు, పొడుచుకుంటాడు. నీకు వచ్చిన నొప్పి ఏంటి? జగన్ వచ్చి వాళ్ళ బాబాయిని లేపేయచ్చు, మేము మా తమ్ముడు, మా నాయకుడు మా తమ్ముడు వాళ్ళ తమ్ముడు లేపకూడదా ఏంది? మీకు న్యాయం మాకు న్యాయమా? తప్ప క్వశ్చన్ అడగబాకండి, మీరు తప్పుగా అడుగుతున్నారు మీరు.
చూసారా ఎంత మంచి విషయాలు మనం తెలుసుకున్నామో, ఇవన్నీ మీరు గమనించగలరు. నమస్తే, నేను మీ ఆకు ఆనందం.
Thank you. నమస్కారం అండి, నమస్కారం, నమస్కారం.